హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎవరైతే మొట్టమొదటిసారిగా తిరుమల ఎవరైతే వెళ్తున్నారో మనం ఎన్ని రకాలుగా దర్శనం చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరు తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూసేందుకు అయితే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తిరుపతికి వెళ్ళిన తర్వాత మనము మూడు రకాలుగా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఆన్లైన్లో అయితే టికెట్ బుక్ చేసుకొని అయితే మనము 2 నెలల ముందు టికెట్ బుక్ చేసుకొని మనం దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. బట్ ఒక టికెట్కు 300 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా సెకండ్ ఏంటంటే సెకండ్ సర్వదర్శనం అనమాట. ఈ సర్వదర్శనం అనేది మనకు ఎలాంటి టోకెన్స్ కానీ టికెట్స్ కానీ లేకుండా మనం డైరెక్ట్ లైన్ కట్టాలన్నమాట. లైన్ కడితే మనకు ఇది ఇంచుమించు 10 నుంచి 12 గంటలు అయితే ఖచ్చితంగా అయితే టైమింగ్ అయితే పడుతుంది. అదేవిధంగా ఇంకోటి ఎస్ఎస్డి టోకెన్స్ అనమాట. ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అనేవి మనము ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. ఆఫ్లైన్లో ఎక్కడెక్కడ తీసుకోవచ్చు అంటే మనం తిరుపతిలో శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్, విష్ణు నివాసంలో అయితే ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇస్తారనమాట. ఈ ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్ అనేది వారికి చూపించాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా మీ యొక్క ఫేస్ అనేది స్కాన్ చేసి మీ యొక్క ఫోటో అనేది టికెట్ పైన వస్తుందన్నమాట. దీనికి ఎలాంటి ఒక్క రూపాయి కూడా తీసుకోరనమాట. అయితే ఈ మూడు రకాల టికెట్స్ ఏ విధంగా తీసుకోవాలని నేను చెప్పాను కదా, అంటే మూడు రకాల దర్శన్స్ మనము ఏ విధంగా చేసుకోవచ్చో చెప్పాను కదా, మరొకసారి అయితే చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సెకండ్ ఆఫ్లైన్లో అంటే మనం అక్కడ తీసుకోవచ్చు టికెట్స్. ఇంకోటి ఏంటంటే మూడోది ఏంటంటే టికెట్స్ లేకుండా మనం దర్శనం చేసుకోవచ్చు, దాన్నే సర్వదర్శనం అంటారు. అయితే వీటికి ఒక్కొక్క దానికి ఎంతెంత టైం పడుతుందో ఇప్పుడు నేను చెప్తానమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకొని మీరు దర్శనానికి వెళ్ళారనుకోండి, ఆ టికెట్ తీసుకుంటే ఎంత టైం పడుతుందో ఇప్పుడు చెప్తాను. మీరు ఆన్లైన్లో తీసుకున్న టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా 1 గంట లేదా 2 గంటలలో మీ దర్శనం అయితే అవుతుంది. అదేవిధంగా ఎస్ఎస్డి టోకెన్స్ అంటే అక్కడ ఇచ్చే ఆఫ్లైన్ టికెట్స్ లేదా టోకెన్స్ అంటారనమాట. అవి తీసుకుని వెళ్తే ఖచ్చితంగా 3 లేదా 4 గంటలు అయితే పడుతుందన్నమాట. అదేవిధంగా సర్వదర్శనం టికెట్స్ అంటే ఎలాంటి టికెట్స్ లేకుండా మీరు డైరెక్ట్ వెళ్ళి లైన్ నిలబడ్డారనుకోండి, ఖచ్చితంగా ఇది రద్దీని బట్టి అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇప్పుడు మే నెలల్లో అయితే ఇంకా రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీకు 12 నుంచి 15 గంటలు అయితే పడుతుంది. ఇంకెక్కువ కూడా పడుతుంది, 24 గంటలు కూడా టైమింగ్ అయితే పడుతుంది అనమాట ఈ సర్వదర్శనానికి. చెప్పాను కదా, ఈ మూడింటి యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది అనుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూసి మీరు ఎలాంటి టికెట్ బుక్ చేసి తీసుకోవాలనుకుంటున్నారో అది మీ ఇష్టం అనమాట. టికెట్ ఇక్కడ ఆన్లైన్లో తీసుకోవాలా, లేకుంటే అక్కడనే ఆఫ్లైన్లో టికెట్ తీసుకున్నా, లేకుంటే మీరు ఎలాంటి టికెట్స్ లేకుండా లైన్లో నిలబడి దర్శనం చేసుకుంటారో అది మీ ఇష్టం అనమాట. నా యొక్క మెసేజ్ ఏంటంటే మీకు తెలియడానికి మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను.